అందరికీ నమస్కారం. Sowmya Telugu Channel కి స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు కేవలం కొత్త సంవత్సరం కాదు, న్యూమరాలజీ ప్రకారం అయితే ఒక శక్తివంతమైన ప్రారంభం అనేసి చెప్పొచ్చు. రెండు వేల ఇరవై ఆరు దీన్ని మేము two plus zero plus two plus six దీన్ని మొత్తం మేము కలిపితే ఎంత వస్తుంది? మాకు పది వస్తుంది. పది అంటే ఒకటి. ఈ సంఖ్యల మొత్తం కలిపితే ఒకటి. ఒకటి సూర్యుడి ద్వారా పాలించబడుతుంది. సంఖ్య ఒకటి అనేది సహజంగా ఏ ఏ ఫలితాన్ని ఇస్తుంది అంటే నాయకత్వం, అలాగనే స్వతంత్రం, కొత్త విజయాలు లాంటివి ఇస్తూ ఉంటాడు. ఈ శక్తి మీ రాశుల స్వభావంతో కలిస్తే ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో, అలాగే ఏ రాశి వాళ్ళకి స్వర్ణయుగం మొదలవుతుందో అది కూడా మేము ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి నుంచి స్టార్ట్ చేద్దాం. కుజుడి శక్తికి సంఖ్య ఒకటి అంటే పోటీతత్వం, విజయాన్ని జోడిస్తుంది. ఈ సంవత్సరం మీకు స్వర్ణయుగం లాంటిది. మీరు మీ దూకుడు స్వభావాన్ని కొత్త ప్రాజెక్టులలో నిర్మాణాత్మకంగా మీరు పెట్టి వృత్తిలో స్వతంత్రంగా ఎదగాలి. అతి విశ్వాసం అలాగే మీ తొందరపాటు నిర్ణయాలుందే అది మీరు మానుకుంటే చాలానే మంచిది మీకు. వృషభం సంఖ్య ఒకటి మీ స్థిరత్వానికి భంగం కలిగించిన ఆర్థిక రంగంలో రిస్క్ తీసుకొని అధిక లాభాల్ని పొందడానికి మీకు ప్రోత్సహిస్తుంది. శుక్రుడు సూర్యుడు కలయిక మీకు ఎక్కువగా ఖర్చు చేయమని ప్రొవోక్ చేస్తుంది. మీ డబ్బుని కొత్త ఆదాయ మార్గంలో ఇన్వెస్ట్ చేయాలి అనేసి న్యూమరాలజీ సూచిస్తుంది. అలాగనే మీ సౌకర్యవంతమైన జోన్లోనే మీరు స్టిక్ ఆన్ అవ్వద్దండి. మిథునం బుధుడి చంచల స్వభావానికి సంఖ్య ఒకటి నిర్దిష్ట లక్ష్యాన్ని అందిస్తుంది. మీ ఆలోచనలన్నీ ఒకే చోట కేంద్రీకరించి వాటిని వ్యాపారంగా మార్చవచ్చు. మీ నాయకత్వ శక్తిని సంభాషణంలో ప్రదర్శిస్తారు. ఒకేసారి అనేక పనులపై మీరు దృష్టి పెట్టకుండా మీకు ఏది ఇంపార్టెంట్ అనిపిస్తుందో దానిపైన మీరు ఎక్కువగా శ్రద్ధ వహించండి. కర్కాటకం చంద్రుడి భావోద్వేగాలకు సంఖ్య ఒకటి సూర్యుడి దృఢత్వాన్ని ఇస్తుంది. భావోద్వేగాల నుండి మీరు వేరుపడి ఆచారాత్మక నిర్ణయాన్ని మీరు తీసుకుంటారు. కుటుంబంలో అలాగే వృత్తిలో నాయకత్వ పాత్రని మీరు పోషించాల్సి వస్తుంది. పనిలో మీరు ఎక్కువ బిజీ అయిపోయి మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ని మీరు నెగ్లెక్ట్ చేయకండి. సింహం పాలక గ్రహం సూర్యుడు, సంవత్సర సంఖ్య ఒకటి. ఈ సంవత్సరం మీకు సింహరాశి వాళ్ళకి అత్యంత శుభప్రదం అనేసి చెప్పొచ్చు. మీ సృజనాత్మకం అలాగే ఆకర్షణ వృత్తిపరంగా మీకు అద్భుత ఫలితాలను అలాగే ప్రమోషన్ని ఉన్నత స్థాయి పదవులను సహా ఇస్తాయి. మీరు వేరే వాళ్ళు మాట్లాడేటప్పుడు అలాగే వేరే వాళ్ళ అభిప్రాయాలకి మీరు గౌరవం ఇవ్వండి.
కన్యరాశి. ఈ ఏడాది సంఖ్య వచ్చేసి ఒకటి ఆచారాత్మకను ఇస్తుంది. అలాగే మీ వర్క్ విధానాలను మీరు ఇంప్రూవ్మెంట్ చేసుకుంటారు. కొత్త న్యాయకత్వ పద్ధతులను మీరు ఇంప్లిమెంట్ చేస్తారు. ఆరోగ్య రంగంలో కొత్త ప్రారంభాలకు మీకు అవకాశం ఉంటుంది. విమర్శాత్మక వైఖరిని మీరు నియంత్రించుకుంటే చాలానే మంచిది. తులరాశి. ఈ ఏడాది సంఖ్య వచ్చేసి ఒకటి మీకు ఓన్ డిసిషన్ ఇస్తుంది. అలాగే మీ పర్సనల్ అలాగే లైఫ్ పార్ట్నర్ కంటే ఎక్కువగా ఉంచమని సూచిస్తుంది. న్యాయం, కౌన్సిలింగ్ రంగంలో ఉన్నవారికి ఉన్నతి లభిస్తుంది. వేరే వాళ్ళ హ్యాపీనెస్ కోసం మీరు మీ ఎయిమ్స్ని పక్కలో పెట్టద్దండి. వృశ్చికం రాశి. కుజుడి శక్తికి సంఖ్య ఒకటి తీవ్రమైన పరివర్తన శక్తిని ఇస్తుంది. పాత ఉపయోగం లేని అంశాలను మీరు ధైర్యంగా వదిలేసి మీరు కొత్త వాటిని మీరు ప్రారంభించడానికి ఇది మంచి సమయం అనేసి చెప్పొచ్చు. మీ అంతర్గత శక్తి ఈ సంవత్సరం మీ ప్రధాన బలం అవుతుంది. మీ లక్ష్యాల కోసం వేరే వాళ్ళని మ్యానిపులేట్ చేయకుండా ఉండాలి. ధనసు రాశి. గురువు యొక్క విస్తీర్ణ స్వభావానికి సంఖ్య ఒకటి సాహసం అలాగే స్వేచ్ఛను అందిస్తుంది. కొత్త సాహసాలు ఉన్నత విద్య లేదా విదేశీ వ్యవహారాలలో న్యాయకత్వాన్ని వహిస్తారు. మీ జ్ఞానం వేరే వాళ్ళకి ఇన్స్పైర్ అవుతుంది. అతిగా ఆశాజనకంగా మీరు ఉండకుండా ఆచారాత్మకను మీరు పాలిస్తే మంచిది. మకరం రాశి. శని యొక్క క్రమశిక్షణకు సంఖ్య ఒకటి అధికార స్థానాన్ని ఇస్తుంది. మీ కష్టానికి గుర్తింపు అలాగనే వృత్తిలో శిఖరం అందిస్తుంది. సంస్థాగత నాయకత్వ స్థానాలను మీరు పొందుతారు. వ్యక్తిగత జీవితాన్ని మీరు నిర్లక్ష్యం చేయకుండా సమతుల్యతని పాటిస్తే మంచిది. కుంభం రాశి. మీ విప్లవాత్మక స్వభావానికి సంఖ్య ఒకటి విభిన్న నాయకత్వ శైలిని ఇస్తుంది. సాంకేతిక లేదా మానవతావాద రంగంలో మీ నూతన ఆలోచనలు సమాజంలో మార్పులు తెస్తాయనేసి చెప్పొచ్చు. మీ స్నేహితుల నుండి మీరు మరీ దూరం కాకుండా అందరినీ కలుపుకొని పోవాలి. మీనం రాశి. గురువు యొక్క ఆధ్యాత్మికకు సంఖ్య ఒకటి సృజనాత్మకంలో నాయకత్వాన్ని ఇస్తుంది. మీ కలలు, ఊహలని ఆచరణాత్మకంగా రూపంలోకి తీసుకోవడానికి మీకు ధైర్యం లభిస్తుంది. ఆధ్యాత్మిక చికిత్స రంగంలో ఉన్నతి లభిస్తుంది. కార్యరూపం దాల్చడానికి కష్టపడి మీరు పని చేయాలి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో సంఖ్య ఒకటితో మీ జీవితంలో కొత్త నాయకత్వాన్ని స్వీకరించడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీ వ్యక్తిగత లక్ష్యాలను సాధించడానికి ఈ శక్తిని సద్వినియోగం చేసుకోండి. మీ వ్యక్తిగత ఉచిత జాతక నివేదిక కోసం మీరు మీ పుట్టిన తేదీ, సమయం మరియు ప్రదేశం వంటి వివరాలను కింద నంబర్కి మీరు వాట్సాప్ చేయండి.
Six three zero three four five two six nine six. Marathi Bhavani జ్యోతిష్యం, తిరుపతి. ఈ లోతైన న్యూమరాలజీ విశ్లేషణ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మరెన్నో ముఖ్యమైన జ్యోతిష్యం, న్యూమరాలజీ విశ్లేషణ కోసం సౌమ్య తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.